నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ వద్ద గల రైల్వేPWI కార్యాలయంలో శ్రీరామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సిపిడబ్ల్యూఐ నెల్లూరు అధికారి బి శ్రీనివాసులు దంపతులు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. అధికారులు ఏడిఎన్ రాజేంద్ర, చక్రపాణి, నాగరాజు, రవి ఈ కార్యక్రమానికి కంకణబద్ధులై స్వీయ పర్యవేక్షణ నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో రైల్వే సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నవీన్, గణపతి, భరత్, ముఖేష్ భరద్వాజ్, మాధవ, మనోహర్, కార్తీక్ తదితర రైల్వే సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరం బీజయామి, చంద్రయామి, దీపం శ్రావయామి, ఆందోళికానారోహయామి. అపరాధ పునః అధర్మం మీద.
సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి.
జై శ్రీరామ్ చెప్పు, చెప్పు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ విశ్వసనామ సంవత్సరం 6/4/25న ఈరోజు శ్రీరామ కళ్యాణం నెల్లూరు ఎస్ఎస్పి నెల్లూరు ఆఫీస్ నందు ఎంత అంగరంగ వైభవంగా ఘనంగా అన్ని మతాలు కూడా కలిసి మేము గత 20 ఏళ్ళు చేసుకుంటున్నాం ఈ ఫంక్షన్ని. ఈ ఆఫీసులో ఈ శ్రీరామ కళ్యాణాన్ని తరచుగా చేసుకుంటున్నాం మేము. ఇంతమంది కార్మికులు అశేష కుటుంబాలతో వచ్చి కళ్యాణాన్ని అందరూ కళ్ళారా చూసి వాళ్ళు నమస్కారాలు స్వీకరిస్తూ సర్వ సమ్మేళనంగా మేము చాలా జరుపుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం, ముఖ్య కారణమైన మా పీడబ్ల్యూ ఇన్ఛార్జ్ పి శ్రీను గారు, అలాగే పీడబ్ల్యూ ఆఫీస్ ఓఎస్ గారు, మిగతా కార్యవర్గం అందరూ, మిగతా అనేక డిపార్ట్మెంట్ అన్నీ కలిసి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నెల్లూరులో ఈ రైల్వేలో పీడబ్ల్యూ ఆఫీస్లో జరుపుకుంటున్నాం మేము.
దీన్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఇంకా ముందు ముందు కొనసాగుతామని, అలాగే భిన్న మతాలకు అతీతంగా జరిగే ఈ శ్రీరామ్ కళ్యాణానికి అశేషంగా ఇవాళ ఇంతమంది వచ్చి ఆదరించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీద కూడా మేము ఈ కళ్యాణాన్ని ఇంకా వచ్చే సంవత్సరం నుంచి కొంచెం అద్భుతం చేయాలని, మిగతా డిపార్ట్మెంట్ని కలుపుకొని రైల్వే కుటుంబీకులే కాకుండా పరిసరాల్లో ఉన్న కుటుంబాలు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ వచ్చి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం అద్భుతంగా మీ అందరికీ ధన్యవాదాలు
కాంట్రాక్ట్లు
రకాలుగా వివిధ రూపాల్లో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరూ అది
మా ఎంప్లాయీస్ తరపు నుంచి కానీ, ఆ అధికారుల నుంచి కానీ, మా రైల్వే కాంట్రాక్టర్లు కానీ వివిధ రూపాల నుంచి ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేసే విషయంలో అందరూ ముందుండి మేము కూడా ఉంటాము అని తెలుపుకుంటున్నారు. కాబట్టి దీన్ని అందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ
సెలవు తీసుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ శ్రీరామనవమి కళ్యాణం మా Nellore senior section నెల్లూరులో జరుపుకున్నాము. ఇది ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాం. ఇది ఈ సంవత్సరం కూడా మేము జరుపుకొని అందరూ మా రైల్వే కార్మికులందరూ కుటుంబాలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సందర్భంగా మన భారతదేశంలో ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో జరుపుకునే ఏకైక ఉత్సవం ఏదైనా ఉందంటే అది శ్రీరామనవమి. ఆ శ్రీరామనవమి సందర్భంగా మా రైల్వే ఆఫీస్లో ఒక ట్రెడిషన్గా ఇటువంటి సాగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కార్మిక సోదరులు సోదరులందరికీ, అలాగే దీనికి సహకరించినటువంటి మా ఆఫీసు స్టాఫ్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇదే విధంగా ఇంకో నెక్స్ట్ ప్రతి సంవత్సరం ఇట్లానే దిగ్విజయంగా జరుపుకుంటామని తెలియజేస్తున్నాను.